నరేంద్రపురం గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న త్రిమూర్తులు స్వామివారి 78వ వార్షికోత్సవం. తూర్పుగోదావరి జిల్లా రాజనగరం మండలం నరేంద్రపురం గ్రామంలో శ్రీ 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 త్రిమూర్తులు స్వామివారి 78వ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి పాల్గొని స్వామివారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. త్రిమూర్తులు స్వామివారు కోరికలు తీర్చే దేవుడని చుట్టుపక్కల గ్రామాలందరూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో కూటమి నాయకులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులందరూ పాల్గొన్నారు.
వారి 78వ వార్షిక ఉత్సవాలు జరుగుతున్నాయి. దేవుడు చాలా ఫేమస్ అండి త్రిమూర్తుల వారు నరేంద్రపురం గ్రామంలో. మొత్తం నాకు తెలుసుండి మన తెలంగాణ కానీ ఆంధ్రాలో కానీ రెండే గుళ్ళు ఉన్నాయండి. ఒకటి నరేంద్రపురం అండి, తర్వాత శ్రీకాకుళం జిల్లా కొత్తూరులో గుడి ఉంది, త్రిమూర్తులు వారు ముగ్గురు కలిసి ఉంది. ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఆ కోరికలు ఏం కోరికలు తీర్చుకున్నా పిల్లలైనా ఇంకోటైనా ఇంకోటైనా చాలా ఫేమస్. దేవుడు కోరికలు తీరుస్తారు. ఇది 78వ సంవత్సరం అండి. ప్రతిరోజు 5,000 రావచ్చు, 10,000 రావచ్చు, అందరికీ అన్న సమారాధన చేస్తామండి. తర్వాత వచ్చి ప్రోగ్రాలు జరుగుతాయి. అంత ఇబ్బంది లేకుండా ఊరు పెద్దలందరూ కలిపి చేస్తారు. అలాగే పోలీసు వారు కూడా మంచి సహకారంగా మాకు అందిస్తారు.
సార్, ఇది సుమారు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా గ్రామ పెద్దలు అందరూ కలిపి చేస్తారు.
అందరూ కలిపి 5 రోజులు.
ఎన్ని రోజులు జరుగుతుంది సార్? ముఖ్యంగా ఈ స్వామివారిని దర్శించుకుంటే కోరికలు ఏమైనా నెరవేరుతున్నాయి అంటున్నారు కదా,
పిల్లలు పుట్టడం ఏదైనా పిల్లలు పుట్టడం అయితే అనుకున్న కోరికలు పిల్లలకి బాగా పుట్టడం అన్నది ఫేమస్.
అనుకున్న
సుమారుగా పూర్వం నుండి ఎన్ని సంవత్సరాల నుంచి ఇది కంటిన్యూ చేస్తున్నారు సార్?
78 సంవత్సరాలు అండి,
75.
78వ సంవత్సరం అండి. అయితే జనరల్గా పుట్టుండి మా ఊరు ఒక ఆయన శృంగవరపు నారాయణరావు గారు ఎవరో కట్టెలకు వస్తే ఆ పుట్టలోంచి 3 తలల పాము వచ్చి ఆయన దండం పెట్టుకుంటూ కూడా అది ఆయన పక్కనే అలాగుండి అలాగా ఇక్కడ గుడి అన్నది ఏర్పడిందండి. అవి ఫోటోలు కూడా ఉండి బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు అవి, పాము ఆయన పుట్ట. అయితే ఈ తలో దిక్కున ఉండి చాలా పూర్వంగా కదండి, కొద్దిగా బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు అవి. అవి ఎక్కడున్నాయో కూడా ట్రై చేస్తున్నాం ఇప్పుడు మేము, ఒక ఫోటో అన్నా పట్టుకోవాలి.
అన్న సందర్భ కార్యక్రమం ఇక్కడ అన్ని రోజులు 5 రోజులు పెడతారు.
5 రోజులు,
5 రోజులు.
ఇది భక్తుల సందాలతో జరుగుద్దండి అన్న ఆలయానికి ఆదాయం ఉందా?
5 రోజులు భక్తులు సందాల నుండి తర్వాత లేటెస్ట్గా ఎవరో ఒకరు ఒక్కొక్కరు ఒక్కో రోజు పెట్టేస్తున్నారు సార్ భక్తులు. వాళ్ళ కోరికలను బట్టి తీసుకున్న దాన్ని బట్టి ఆ రోజు ఖర్చు అంతా వాళ్ళు పెట్టుకుని చేసేస్తున్నారు. ఏదన్నా ఉంటే ఈ వంటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఏమన్నా ఉంటే మేము కమిటీ ద్వారా వాళ్ళకి మనీ పే చేస్తాం.
Okay okay sir.
Thank you sir. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.